Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడే మొలకెత్తిన విత్తనాలతో కర్రీ ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. ఈ కర్రీ వచ్చేసి జొన్న రొట్టెలకు కానీ, పులకాలకి, చపాతీలోకి, అలాగే రాగి రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈ కర్రీలోకి జొన్న రొట్టె చేశాను. ఈ జొన్న రొట్టెకి ఈ కర్రీకి కాంబినేషన్ సూపర్గా ఉందండి. ఒక్క రొట్టె తినేవాళ్ళు కూడా 2-3 రొట్టెలు తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక అర స్పూన్ మిరియాలు, తర్వాత ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 6-7 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. కారం ఎక్కువగా ఉంటే ఒక 2 మిరపకాయలు తగ్గించి వేసుకోండి. ఇవైతే కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఒక 7 మిరపకాయలు వేశాను. తర్వాత ఒక గుప్పెడు పుదీనా, ఒక చిన్న కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొంచెం నీళ్లు పోసి వీటన్నిటిని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మసాలా రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మరీ 2 కూడా అవసరం లేదండి, ఒక స్పూనే వేసుకోండి సరిపోతుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల కప్పు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త పింక్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. మరి ఎక్కువ కూడా వేగిపోకూడదండి. ఉల్లిపాయలు ఎక్కువగానే వేగితే మనకు గ్రేవీ అనేది చిక్కగా రాదు. కాబట్టి ఉల్లిపాయలు కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగితే చాలు. చూశారు కదా, ఇలా వేగితే చాలు అనమాట. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు ఒక కప్పు వేసి ఈ టమోటా ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేయించాలి. అంటే ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వేగితే చాలు. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ కొత్తిమీర పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఈ మసాలా కూడా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా మసాలా వేయించేటప్పుడు అడుగు మాడే అవకాశం ఉంది. అలా మాడకుండా ఉండాలంటే కొంచెం నీళ్లు పోసైనా వేయించుకోండి. మసాలా ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు మొలకెత్తిన విత్తనాలు వేసుకోండి. ఇవి వచ్చేసి బయట షాప్లో దొరికితే తెచ్చుకొని అయినా చేసుకోండి, లేదా ఇంట్లోనే తయారు చేసుకుని అయినా వేసుకోండి. నేనైతే బయట షాప్లో తెచ్చి వేస్తున్నానండి. మీరు ఇంట్లోనే తయారు చేసి వేసుకోవాలి అనుకుంటే శనగలు, అలసందలు, పెసులు వీటన్నిటిని బాగా నానబెట్టి, అంటే ఒక రోజంతా నానబెట్టి మరుసటి రోజు వాటర్ లేకుండా వడగట్టి ఒక క్లాత్లో కనుక కట్టి పెట్టామంటే మరుసటి రోజు కల్లా మనకు మొలకలు వస్తాయండి. అలాగైనా తయారు చేసైనా చేసుకోండి, లేదా బయట దొరికితే బయటైనా తెచ్చి చేసుకోండి. నేనైతే బయటే తెచ్చి చేస్తున్నానండి. ఇలా మొలకెత్తిన విత్తనాలన్నీ వేసిన తర్వాత ఈ మసాలాల్లో కలిసేలాగా బాగా కలుపుకొని జస్ట్ ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక పావు స్పూను కారం వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసున్నాం కాబట్టి కారం ఎక్కువ కూడా వేసుకునే అవసరం లేదు. జస్ట్ కర్రీ కలర్ కోసం అని పావు స్పూన్ వేస్తున్నాను. ఇలా కారం వేసిన తర్వాత 1.5 స్పూను ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడి వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ చిక్కగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. నీళ్లు కన్నా తక్కువ ఉంటే అడుగంటే అవకాశం ఉంది. తర్వాత పప్పులు కూడా ఉడకాలి కాబట్టి ఒక గ్లాసు లేదా కొంచెం తగ్గించైనా పోసుకోండి. ఒకవేళ నీళ్ళు ఎక్కువయ్యి గ్రేవీ పలసగా ఉన్నిందనుకోండి, 3 విజిల్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒక నిమిషం ఉడికిచ్చామంటే గ్రేవీ చిక్కబడిపోతుంది. కాబట్టి ఒక గ్లాసు లేదా 1.25 గ్లాస్ అయినా నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా ఉడికించుకోని అవసరం లేదండి. 3 విజిల్లకే పప్పులు బాగా ఉడికిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, 3 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు పప్పులు ఎలా ఉడికాయో చూద్దాము. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయాయండి. ఇలా గ్రేవీ ఉండాలి అనుకుంటే ఇదే విధంగా ఉంచేసుకోండి, లేదా ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఒక నిమిషం ఉడికిచ్చారంటే మనకు గ్రేవీ అనేది దగ్గర పడిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ కసూరి మేతిని ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపేసుకోండి. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్ల ఈ కర్రీ అనేది హోటల్లో తెచ్చుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ గరం మసాలా వేసి ఈ కసూరి మేతి గరం మసాలా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక ఉడుకు ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా ఒక్క ఉడుకు ఉడికితే చాలు అనమాట. గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, మొలకెత్తిన విత్తనాలతో కర్రీ ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. ఇది వెయిట్ లాస్ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ కర్రీ అనేది ఎక్కువ పెట్టుకొని ఒకటి లేదా రెండు చపాతీ కానీ పుల్కాలు కానీ లేదా జొన్న రొట్టె కానీ పెట్టుకొని కానీ తిన్నామంటే రెండు రొట్టెలకే మన పొట్ట నిండిపోతుందండి. మళ్ళీ అన్నం తినాలని కూడా అనిపించదు. కాబట్టి బరువు పెరగమన్నా పెరగరు. నేనైతే ఈరోజు ఈ కర్రీలోకి కొంచెం గట్టిగా ఉండే జొన్న రొట్టెలు చేశానండి. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంది. మీకు కూడా ఈ కర్రీ నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి జొన్న రొట్టె కానీ పుల్కా కానీ లేదా రాగి రొట్టెతో కానీ తిని చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.